హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజు మన video లో కాకరకాయ నిల్వ పచ్చడిని ఇంట్లోనే చాలా ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇంట్లో ఉండే అన్ని ఇంగ్రీడియంట్స్తో ఒకసారి పచ్చడి చేసి పెట్టుకున్నామంటే మనకి మూడు నెలల వరకు ఈ పచ్చడి నిల్వ ఉంటుందన్నమాట. ఎందులోకైనా మనం వేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా, చాలా ఈజీగా, అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో నేను video లో చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, video లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ పచ్చడి పెట్టుకోవడం కోసం కాకరకాయలు అనేటివి చాలా ఫ్రెష్గా ఉండాలన్నమాట. మంచి ఫ్రెష్ కాకరకాయలు తీసుకున్నారంటే పచ్చడి మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మనకి ముక్క కూడా చాలా బాగుంటుందన్నమాట. నేను video లో చూపిస్తున్నాను కదా, ఈ సైజు ముక్కల్ని కట్ చేసుకొని ఈ విధంగా కప్పులోకి కొలుచుకోవాలన్నమాట. మనం పచ్చడి పెడుతున్నాం కాబట్టి అన్ని కొలతతో తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ తీసుకున్నాను చూడండి, ఈ కాకరకాయ ముక్కలు అనేవి రెండు కప్పుల వరకు వచ్చాయన్నమాట. ఈ కాకరకాయల్ని మీరు ముందు రోజే నీట్గా వాష్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని ఈ విధంగా మరుసటి రోజే ముక్కలు కట్ చేసుకున్నారంటే తడి ఏమీ లేకుండా ఉంటుంది. నేను video లో చూపిస్తున్నట్టు ఈ విధంగా రెండు కప్పులు ముక్కల్ని తీసుకున్న తర్వాత రెండు కప్పులు కాకరకాయ ముక్కలకి అదే కప్పుతో పావు కప్పు వరకు చింతపండు అనేది నానబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పావు కప్పు చింతపండు తీసుకున్నారంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండుని మనం కొంచెం నీట్గా వాష్ చేసుకొని ఇందులోకి వేడి వేడి నీళ్ళు పోసుకొని మంచిగా నానబెట్టుకోవాలన్నమాట. ఇలా మనం వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల చింతపండు అనేది చాలా త్వరగా నానుతుంది. లేదు మీరు చల్ల నీళ్ళు పోసుకోవాలనుకుంటే దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చింతపండు అనేది మంచిగా మెత్తగా అయిపోయిందనమాట. దీన్ని మనము మొత్తం దాంట్లో ఉండే పీచు పదార్థాలంతా తీసేసి మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని చాలా మెత్తటి ప్యూరీలాగా చేసుకోవాలండి. నేను video లో చూపిస్తాను చూడండి. దీన్ని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి చట్నీలో, మనకి పచ్చడిలో తినేటప్పుడు ఎక్కడ పలుకు పలుకుగా లేకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను చూడండి, ఇంత ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీన్ని గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని మనము ఆవాలు మెంతుల పొడి కోసం ఆవాలను అయితే ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను సన్న ఆవాలు తీసుకుంటున్నాను. ఇవైతే మనకి పచ్చడికి మంచి టేస్ట్ ఇస్తాయన్నమాట. ఇక్కడ నేను ఇవి మూడు టీ స్పూన్ల వరకు వేస్తున్నాను అనమాట సన్న ఆవాలు. ఇక్కడ ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ మాడిపోకుండా చూసుకోవాలి. ఇవి మాడిపోయాయంటే పచ్చడి టేస్ట్ అంతా మారిపోతుంది అనమాట. ఇక్కడ నేను video లో చూపిస్తున్నట్టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆవాలు చిటపట్లు ఆడేంత వరకు ఉంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసుకొని మంచిగా వాటితో పాటు ఫ్రై చేసుకోవాలి. మెంతులు కూడా మాడకుండా చూసుకోండి, లేదంటే మనకి చేదు అనేది వచ్చేస్తుంది. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకొని వీటిని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని దీన్నంతా మంచిగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ మనకి బరకగా ఉండకుండా నేను video లో చూపిస్తున్నంత ఫైన్గా గ్రైండ్ చేసుకొని మనం దీన్ని పక్కన పెట్టుకొని మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము.
ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మనకి కరెక్ట్గా రెండు కప్పులు కాకరకాయ ముక్కలకి మనకి ఒక ఫుల్ కప్ అయితే ఆయిల్ అయితే పడుతుంది. కానీ నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు ఆయిల్ అయితే వేసేసాను. మీరు అలా వేసుకోకుండా ఫుల్ వన్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. వన్ కప్ ఆయిల్ వేసుకొని దీన్ని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వన్ కప్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు వేసేసాను. ఫుల్గా ఆయిల్ అయితే ఎక్కువైపోయింది అనమాట. అందుకని మీరు వన్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కాకరకాయ ముక్కల్ని కొలుచుకున్నాం కదా, అవి మొత్తం ఒకేసారి వేసేయకుండా సగం సగం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు సగం వేసుకొని ఫస్ట్ మనం ఈ విధంగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది మరీ గట్టిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకూడదు. మనకి ముక్క గట్టిగా అయిపోయిందంటే అస్సలు పచ్చడి అనేది బాగోదన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని పక్కకు తీసేసుకోవడమే. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగానే హాఫ్ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి గట్టిగా చేసుకున్నారంటే పచ్చడి అస్సలు బాగోదు. ఇలా ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని వీటన్నిటిని పక్కకు తీసేసుకొని మనం సగం పీసెస్ అన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, అవి నెక్స్ట్ బ్యాచ్ లాగా వేసుకొని సేమ్ మనం ఫస్ట్ ఎలా అయితే ఫ్రై చేసామో అలానే వీటిని కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక ఫుల్ వెల్లుల్లి పాయనైతే కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి వేస్తున్నాను అనమాట. అలాగే వేసారంటే చింది పడతాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఆవాలు ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. మనం పోపు దినుసులు అన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ ఒకేసారైనా వేసుకోవచ్చు. లేదంటే ఇదా ఈ విధంగా ఆవాలు ఒకసారి, కొంచెం మెంతులు, అలాగే కొన్ని పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, అలాగే జీలకర్ర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండు టీ స్పూన్ల వరకు జీలకర్ర వేసాను. జీలకర్ర వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది పచ్చడికి కూడా. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోండి. పచ్చి కరివేపాకు వేసుకొని మంచిగా దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి చింతపండు పేస్ట్ అనేది ఈ విధంగా మొత్తం అంతా వేసేసుకోవాలి ఇందులోకి. ఈ చింతపండు వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది చిందుతూ ఉంటుంది, చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నారంటే మనకి చింతపండు చూడండి మంచిగా కలర్ కూడా చేంజ్ అయిపోయి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మొత్తాన్ని అంతా చల్లారబెట్టుకోవాలి. ఒక పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకొని ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అనమాట. రెండు కప్పుల కాకరకాయ ముక్కలకి పావు కప్పు కంటే కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలి.
అలాగే కారం అనేది ఒక హాఫ్ కప్పుకి పైకి వేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ ఉప్పు మనము కొంచెం తగ్గించే వేసుకోండి, ఒక తర్వాత మనకి తక్కువ అయితే కలుపుకోవచ్చు. కరెక్ట్గా హాఫ్ కప్పు కారం అనేది వేస్తున్నాను చూడండి. ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది మనకి హాఫ్ కప్పు కారం. రెండు కప్పుల ముక్కలకి హాఫ్ కప్పు కారం అయితే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవ పొడి, మెంతి పొడి రెండు వేసేసుకోవాలన్నమాట. రెండు కలిపి గ్రైండ్ చేసేసుకున్నాం కదా, ఆ పొడి అనమాట. ఇలా ఈ విధంగా మొత్తం అంతా కలిపేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. మీరు దీన్ని ఇప్పుడు ఇప్పుడైనా తినేయచ్చు, లేదంటే ఒక రెండు రోజులు ఊరితే మాత్రం పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుంది. ముక్కకంతా ఉప్పు కారం అంతా మనం వేసిన ఆవపిండి మెంతి పిండి ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుందన్నమాట. నేను మీకు ఒక నెక్స్ట్ డే చూపిస్తాను మళ్ళీ మీకు పచ్చడి అనేది ఎలా ఉందో మూత తీసి చూపిస్తాను చూడండి. నెక్స్ట్ డేకి అయితే పచ్చడి ఈ విధంగా ఊరుంటుంది. మనకి ముక్కలు కూడా కలర్ చేంజ్ అయిపోయాయి చూడండి. చూసారా, మనకి పచ్చడి అనేది చాలా మంచిగా స్పైసీగా చాలా బాగుంటుందండి. మరీ అంత కారం లేకుండా చిన్నపిల్లలైనా సరే మంచిగా తినగలిగేటట్టుగా ఉంటుంది పచ్చడి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కాకరకాయలు కొంచెం రేటు తగ్గుతాయి కదా, అప్పుడు ఈ పచ్చడి కనుక పెట్టుకున్నారంటే మనకి మనకి ఒక మూడు నుంచి ఐదు నెలల పాటు నిల్వ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయంటే మనకి తప్పకుండా ఈ పచ్చడి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మనకు అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోటే మీకు చాలా ఈజీగా ఈజీ వేలో చూపించానమాట. ఫస్ట్ టైం చేసైనా సరే వీడియోని ఎక్కడ చేయకుండా ఎండ్ వరకు అంటే మంచిగా కుదురుతుంది. నేను నెక్స్ట్ ప్లాస్టిక్ జార్ కానీ లేదంటే గ్లాస్ జార్లో కానీ తీసుకొని దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే మీకు వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. బయట పెట్టుకునే పని అయితే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. తప్పకుండా మీరు గమనించాల్సింది ఏంటంటే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది నాకు చాలా ఎక్కువైపోయింది, నేను ముందే చెప్పాను కదా. ఈ ఆయిల్ అనేది తర్వాత మొత్తం అంతా వంచేసుకొని మనం కర్రీలోకి వాడుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, మనకి ఎంతో టేస్టీగా ఉండే kakarakaya pacchadi అయితే రెడీ అయిపోయింది. దీన్ని దోశల్లో కూడా తినేయచ్చు అనమాట, ఎప్పుడన్నా చట్నీ చేసుకోలేకపోతే. video నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం subscribe చేసుకోండి. Bye bye.